ఈరోజు మనం స్త్రీ పర్వంలో గాంధారి గురించి తెలుసుకుందాం. మహాభారతంలో లేనిదేదీ లేదని అంటారు. ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ భరతర్షభ యదితిహాస్తి తదన్యత్ర యాన్నేహాస్తి నతత్క్వచిత్. తిక్కన గారు ఈ శ్లోకాన్ని తెలుగులో చక్కని తేటగీతంగా చెప్పారు. అమల ధర్మార్థ కామమోక్షముల గురించి యొలయు తెరువెద్దియును నిందు కలుగునదియు ఎండెండల గల్గు దినలేకుండా చెప్పు దక్కుంకంటను లేదు వేదజ్ఞులారా అని. అయితే మహాభారతంలో కుంతికి ద్రౌపదికి ఉన్న ప్రాముఖ్యం గాంధారికి అంతగా లేదని చెప్పాలి. కొన్ని కొన్ని భాగాలు పాఠ్యగ్రంథాలలో వేసినప్పుడు మొదటి ఐదు పర్వాలకి ఆది, సభ, అరణ్య, విరాట ఉద్యోగ పర్వాల్లో, ముఖ్యంగా విరాట ఉద్యోగ పర్వాల్లో కొన్ని ఆశ్వాసాలకు ఇచ్చిన ప్రాముఖ్యత మిగిలిన పర్వాలకి ఇవ్వరు. బహుశా అందుమూలంగా కావచ్చు గాంధారి గురించి మనకి చాలా తక్కువ తెలిసింది. గాంధారి ధృతరాష్ట్రుని భార్య అని, భర్త పుట్టంధుడు కాబట్టి తాను కూడా కళ్ళకి గంతలు కట్టుకుని కాలక్షేపం చేసిన పతివ్రత అని, దుర్యోధనుడితో పాటు నూరుగురు కొడుకులకి ఒక కూతురికి తల్లి అని మాత్రం కాస్తో కూస్తో మనం చదువుకున్న బట్టి ఊహించుకోవచ్చు. యుద్ధ షట్కం భీష్మ, ద్రోణ, కర్ణ, శల్య, సౌప్తిక స్త్రీ పర్వాల తరువాత భారతంలోని మిగిలిన ఏడు పర్వాలు శాంతి సప్తకం, శాంతి, అనుశాసనిక, అశ్వమేధ, ఆశ్రమవాస, మౌసల, మహాప్రస్థానిక, స్వర్గారోహణ. ఇది క్లిష్టమైన వేదాంతం. యుద్ధ షట్కంలో ఆఖరి పర్వం స్త్రీ పర్వం. దానిలోని రెండవ ఆశ్వాసం చదివితే కానీ గాంధారి గురించి మనకు తెలియదు. గాంధారి ప్రసక్తి మొట్టమొదటిసారిగా ఆది పర్వంలో పంచమాశ్వాసంలో వస్తుంది. గాంధారి సుబలుడనే రాజుగారి పెద్ద కుమార్తె.
ఈమె అతిశయ రూప లావణ్య శీలాభిజాత్య సమన్వితగా విని భీష్ముడు ధృతరాష్ట్రునకు గాంధారికి వివాహం చేస్తే బాగుంటుందని విదురునితో అంటాడు. అంతేకాదు, గాంధారికి నూరుగురు పుత్రులు పుడతారని శివుని వరం కూడా ఉంది. కురువంశాన్ని నిలపడం భీష్ముడు కర్తవ్యం. సుబలుడికి కబురు పంపుతాడు. గాంధారి తల్లిదండ్రులు ఈ వివాహానికి సమ్మతిస్తారు. గాంధారి తండ్రి మాట జవదాటని కన్య. అయితే గాంధారి బంధుజనులకి ఇది నచ్చదు. కారణం, ధృతరాష్ట్రుడు పుట్టుగుడ్డి. నన్నయ్య గారు చెబుతారు, అంగములలోన మేలుత్తమాంగమందు ఉత్తమంబులు కన్నుల యుర్విజనుల కట్టి కన్నులు లేవునటంతేకాక ఉత్తముడు కాడే సద్గుణయుక్తినతడు అని గాంధారికి వినబడేటట్లు బంధువులు అంటారు. గాంధారి తండ్రి మాట జవదాటదని అనుకున్నాగా ఆమె అప్పటి నుండి జీవితాంతము కంటికి గంతలు కట్టుకుంటుంది. ఆ తర్వాత గాంధారి కుంతికి ధర్మరాజుకు పుట్టిన ధర్మరాజు పుట్టిన వార్త వింటుంది. తను గర్భవతి అయినా తనకి ప్రసూతి కాలేదని పొట్టపై కొట్టుకుంటుంది. గర్భపాతం అవ్వడం పరాశరుడి ధర్మమాని ఆ పిండం నూరు భాగాలుగా నేతి కుండల్లో పెట్టడం, దుర్యోధనాదులు పుట్టడం జరుగుతుంది. ఇక్కడ కూడా గాంధారి పాత్ర ఏమంత పెద్దగా కనిపించదు. ఉద్యోగ పర్వంలో కృష్ణరాయబార సందర్భంలో గాంధారి మరల కనిపిస్తుంది. ఏ విధమైన ప్రత్యేకత ఆమె పాత్రకి ఉండదు. గాంధారి పాత్రలో గొప్పదనం, గణనీయత, గాంధారిలో స్త్రీ సహజత్వం స్త్రీ పర్వం రెండవ ఆశ్వాసంలో కొట్టవచ్చినట్టు కనిపిస్తుంది. ఆమె దురదృష్టమో ఏమో కానీ స్త్రీ పర్వం సాధారణంగా ఎవ్వరూ చదవరు. వ్యాసభారతంలో ఒకే ఒక్క శ్లోకం మినహా ఇంకేమీ ఎక్కడా ఉదహరించరు. ఆ శ్లోకం గురించి తర్వాత తెలుసుకుందాం. భారత యుద్ధం ఆఖరి దశ. కౌరవ సైన్యంలో అతిరథ మహారథులందరూ మరణించారు. ఉత్తమ జనాలు డెబ్బై ఆరు కోట్ల ఇరవై వేలను, మృక్కడి మూక ఇరవై నాలుగు వేల మున్నూట ఇరవై రెండు చనిపోయారు. దుర్యోధనుడు కూడా మరణించాడు. యుద్ధానంతరం యుద్ధభూమి వర్ణనలతోనూ, పుత్ర పౌత్ర బంధుజన పరివార మరణానంతరం శోకాలతోనూ నిండిన పర్వం స్త్రీ పర్వం. ఆడవారి ఏడుపులు, పెడబొబ్బుల వర్ణనలు ఎవరికి కావాలి? ఈ పర్వంలో వర్ణనలకు వాడిన ఛందస్సులు సాధారణంగా మన వంట్లకి కొరుకుపడి పడేవి కావు. ఉదాహరణకి తిక్కన గారు ఇక్కడ కొంచెం ప్రబలంగా వాడిన ఛందస్సులు మణికర నికరం, లయగ్రాహి, మంగళ మహాశ్రీ, మానిని, భుజంగ ప్రయాతం, మంజుభాషిణి, దోదకం, నర్కుటం, బంధురం, లయ విభాతి, ఉపేంద్ర, ప్రణవ, స్రగ్ధర, ప్రహరణ కలితం, అంబురుహం మొదలైనవి. అందులోనూ లయగ్రాహి వంటి వృత్తాలు వరుసగా ఒకదాని తర్వాత ఒకటి వస్తే చదువుకునే రోజుల్లో ఈ పద్యాలు ఛాయస్సులోనే వదిలేసుకుంటాం. ఈ ఛందస్సులు అమ్ములు, విండ్లు, కళేబరాలు, తెగిన బాహువులు, కుత్తుకలు, నెత్తురులు, ప్రేవులు వగైరాలు వర్ణనలకు వాడడం అవసరమేమో మనకు తెలియదు. కాగా ఇక్కడ తిక్కన గారి వచనం కూడా కొంచెం క్లిష్టంగానే కనిపిస్తుంది. అయితే తేలికగా కళ్ళకు కట్టే వర్ణనలు లేకపోలేదు. గాంధారి కళ్ళకు కట్టిన గుడ్డ విప్పకుండా, అంటే తన వ్రత భంగము కాకుండా సంగరస్థలిని వ్యాసుడిచ్చిన దివ్య దృష్టితో చూసి తన దుఃఖాన్ని కృష్ణుడితో చెప్పుకొని విలపించే ఘట్టాలు కొన్ని. ప్రాణంబులు విడిచియును కృపాణాదులు విడువకున్న భటులారయ సప్రాణుల పోలెం బ్రతన క్షోణికి దొడవగుచును చూడుము కృష్ణ. ఇదంతా నువ్వు దగ్గర ఉండి చేయించావని చెప్పుతూ అవయవములు రూపరగ ద్రవ్యాద భక్షితంబులై యుంకి కొన్ని శవంబులు వి విదలెంత సూచియునవి కొందరెరుగజాలరయ్యెదరు చూడు తమ బంధువులగుట కృష్ణ అని చెబుతుంది. ఆ తర్వాత దుర్యోధన్ని కళేబరము చూసి మూర్ఛిల్లుతుంది గాంధారి.
సేద తేరుకుని దుర్యోధనుడు యుద్ధానికి పోబోయే ముందు తన దగ్గరికి వచ్చి జయసిద్ధికి దీవించమని అడిగితే, ధర్మంబేతల సమానమగు నిర్ధమాతలకు ఎట్లయినా సిద్ధమగు అన్నది గాంధారి. అంటే ధర్మము ఎటు ఉంటే అటే జయం అని చెప్పింది. గాంధారి మాటకు తిరుగులేదు. నీకే జయమగుగాక అని ఉంటే ఏమయ్యేదో తెలియదు. విపరీతమైన శోకబాధతో ఆనాడు తను దుర్యోధనుతో చెప్పిన మాటలు తిరిగి కృష్ణుడికి చెప్పింది. కొడుకు చావు కన్నా కోడలు పడే శోకబాధ ఎంత తీవ్రమైనదో చెబుతుంది. కొడుకు చావు కంటే కోడలు ఎడులున పెరిగి శోకవంహ్ని దరికొనంగా అంతరంగమిప్పుడగ్గల మెరియంగ దొడగి దీనికేది తుది ఉపేంద్ర. అట్లాగే దుశ్శాసనుడి శవం, అభిమన్యుడి శవం, కర్ణుడి కళేబరం చూసి విలపిస్తుంది. కాకులను గ్రద్దలను తిన్న గడుసు డ్రెస్ అపరపక్ష చతుర్దశి అమృతకరుణి కరణి నొప్పెడు కర్ణుని మొగంబు మీద వనిత ఎందందు మోపెడు తన మొగంబు అని కర్ణుడి భార్య విలాపం కృష్ణుడికి చెబుతున్నది. స్త్రీ పర్వంలో ఒకే శ్లోకాన్ని ఉదహరిస్తారని అనుకున్నాం కదా, అదే భావం తిక్కన్న గారి తెలుగులోనూ చూద్దాం. భూరిశ్రవుడనే రాజు చెయ్యి అర్జునుడు నరికివేశాడు. చెయ్యి తెగిపడి ఉన్నవాడి తల విరగ్గొట్టాడు సాత్యకి. ఆ భూరిశ్రవుడి భార్య యుద్ధానంతరం శ్మశానంలో భూరిశ్రవుడి శవం దగ్గర విలపిస్తూ అన్న మాటలు గాంధారి చెబుతుంది. ఈ శ్లోకాన్ని ముమ్మటుడు తన కావ్య ప్రకాశలోను, ఆనందవర్ధనుడు ధ్వన్యాలోకంలోను ఒక రసం మరొక రసానికి అంగంగా ఎట్లా ఉపకరిస్తుందో చూపించటానికి ఉదాహరణగా చెబుతారు. ఇది చాలా ప్రసిద్ధికెక్కిన శ్లోకం. అయంస రసనోత్కర్షి పీనస్థన విమర్దన నాభ్యూరు జఘనస్పర్శి నీవీ విశ్రంసన కరహ. భూరిశ్రవుడి భార్య అతని తెగిన చేతిని పట్టుకుని విలపిస్తూ అన్న మాటలు ఇవి. ఈ చెయ్యి నా వడ్డాణము లాగినది, ఈ చెయ్యి నా చనుగవ, బొడ్డు, మొల, తొడలు మొదలైన దేహభాగాలని ముట్టుకున్నది అని భావం. స్త్రీ తన భర్తను గుర్తు తెచ్చుకుని విలపిస్తున్న సమయం. దీనిలో శృంగార రసం, కరుణరసం ఉన్నాయి. ఈ శ్లోకాన్ని తిక్కన గారు చాలా వివరంగా అనువదించారు.
మెలుపారగా బట్టి మొలనూలి మణులు గదల్చుచు దిగుచుచు దగులునర్చు చనుగవ మీది కల్లన వచ్చి లలిత విమర్ధనంబున లజ్జ మరల ద్రోచు నాభి యూరులు జగనము మెత్త మెత్తన యొత్తి ముదంబున నుల్లము ననయంబు తిన్నని అనువున గనయంబు ప్రీదులంగ మెలగి చొక్కదవ చేయు నిక్కరంబు నెయ్యి మెక్కిం నేరంగదగిలి సంతతంబు తలచునట్టి భంగి మెరయ కీడు వరపంగ గొనియాడవలతి నీరు చేయవలసి దీని. ఇటువంటి చరిత్ర గల గొప్ప చేతిని బూడిదపాలు చెయ్యవలసి వచ్చిందే అని శోకం, విషాదం వెలిబుచ్చుతున్నది. ఈ విషాదం గాంధారికి దుర్భరమైంది. ఆఖరిగా కృష్ణుడితో అంటున్న మాటలు: ధృతరాష్ట్ర పాండుభూపతుల కుమారులు తమలోని నీసిన సమరమునకు దొడగిన నీ వడ్డ పడవైతే తగుచాలు. మానుషుల్ కలిగియు మాననీయ వాక్యుండు వయ్యును శక్య సమస్త కార్యుండన పేర్కొనియును ఉపేక్ష చేసితి. కురురాజు చెరుపున తిరిగితి నిఖిల రాజుల తదనీకముల అనుమునామమడచి తెల్లభూముల పాడయ్యే అంత పట్టు ఫలమును అనుభవింపు. మేపడంగ నిన్న శాపనాల జ్వాల దగ్ధమూర్తి చేయుదాన వినము. నువ్వు ఈ యుద్ధాన్ని ఆపగల సమర్థుడివి, అయినా నువ్వు ఆ పని చెయ్యలేదు. అందుకుగాను నేను నిన్ను శపిస్తున్నాను. కృష్ణుణ్ణి, అతని యాదవ కులాన్ని దిక్కులేని చావు చస్తారని శపిస్తుంది గాంధారి. యుద్ధభూమి యుద్ధాంతరం ఎలా ఉన్నదో వివరంగా చేసిన వర్ణనలు అటు వ్యాసుడు ఇటు తిక్కన గారు స్త్రీ నోటి నుండి చెప్పించటం గుర్తించాలి. యుద్ధం తెచ్చే బీభత్సం, తదుపరి వచ్చే శోకం, బాధ స్త్రీ హృదయానికి పట్టినట్లు పురుషులకు పట్టదు. అంటే పురుషులకు ఆ బాధ తెలియదని కాదు, ఆ భావాలు స్త్రీ వ్యక్తపరిచినట్లుగా పురుషుడు చెప్పలేదు. అర్థమయ్యే కొద్దీ భాగాలు ఆ బీభత్స వర్ణనలు కళ్లకు కట్టినట్టు కనిపిస్తాయి. ఇదండి గాంధారి గురించి వీడియోలు తెలియజేశాను. మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.